Visakha రుషికొండ ప్యాలెస్లపై ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకుంది. రుషికొండ ప్యాలెస్ ని ఎలా ఉపయోగించుకోవాలి, ఆ భవనాల్ని ఎలా వినియోగంలోకి తీసుకురావాలని ఆలోచిస్తోంది. ఇందుకోసం ప్రజలు తమ సలహాలు, సూచనలు ఇవ్వాలని పర్యాటక శాఖ విజ్ఞప్తి చేసింది. ప్రత్యేకంగా ఓ మెయిల్ ఏర్పాటు చేసింది. సలహాలు, సూచనలని మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తుందని, ఆ తర్వాత తుది నిర్ణయం తీసుకుంటుందని A P tourism authority C E O Amrapali తెలిపారు. రుషికొండ ప్యాలెస్ల వినియోగానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకుంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. Vijay Chandran.
Dhanalakshmi, విశాఖలో జగన్ గవర్నమెంట్ నిర్మించినటువంటి రుషికొండ ప్యాలెస్ ఏదైతే దానికి సంబంధించినటువంటి ఏ విధంగా దాన్ని ఉపయోగించుకోవాలి, ఎందుకంటే అప్పట్లో ఇది పర్యావరణానికి ఇబ్బందికరంగా మారిందని, అక్కడ కొండలు ద్రవ్యారని అనేక రకమైనటువంటి అభ్యంతరాలను ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు వ్యక్తం చేయడం జరిగింది. ఆ తర్వాత కూడాను దాదాపు నాలుగు వందల యాభై కోట్లతో నిర్మించినటువంటి ఈ ప్యాలెస్ ను దేనికి ఉపయోగించాలి అనే దాని మీద అనేకమైన మల్లగుల్లాలు పడింది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా వేయడం జరిగింది. ఈ దీంట్లో ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకుంటే బాగుంటుందన్న అభిప్రాయానికి ఏపీ ప్రభుత్వం వచ్చింది. దీని మీద ప్రజలను తమ అభిప్రాయాలు తెలియజేయాలి. రుషికొండ ప్యాలెస్ తో పాటు దాని చుట్టూ ఆనుకొని ఉన్నటువంటి ఏవైతే స్థలాలు ఉన్నాయో వాటిని కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దాని మీద తమకు సలహాలు తెలియజేయాలా అని చెప్పేసి దానికి సంబంధించి ఒక వెబ్సైట్ లో ఆహ్వానాన్ని పంపారు. దానికి సంబంధించి ఈమెయిల్ కూడా రూపొందించడం జరిగింది. ఈ పర్యాటక అభివృద్ధి శాఖ దీన్ని మెయింటైన్ చేస్తుందని చెప్పొచ్చు. ఈ రుషికొండ ప్యాలెస్ ను పర్యాటక ప్రమోషన్లు, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యాల విధానాలతో పౌరుల అభిప్రాయాలు సేకరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రుషికొండ పర్యాటక అభివృద్ధికి సంబంధించి ఆలోచనలు పంపాలని, ఈ రుషికొండ ప్యాలెస్ లో సాంస్కృతిక కేంద్రాలుగా మార్చే ప్రతిపాదనను ఇతర ఆలోచనలు తెలియజేయవచ్చని చెప్పేసి పర్యాటక శాఖ చెప్పడం జరుగుతోంది. దీనికి సంబంధించి Rushikonda at the rate of A P T D C dot in mail address ను కూడా తెలియపరిచింది. ఈ మెయిల్ అడ్రస్ కూడా పంపొచ్చు. ఈ నెల పదిహేడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ప్రముఖ జాతీయ అంతర్జాతీయ స్థాయి సంస్థలతో సమావేశం కూడా ఏర్పాటు చేశారు. విజయవాడ ఆటోనగర్లోని స్టాలిన్ కార్పొరేషన్ లో ఏపీ టూరిజం అథారిటీ కార్యాలయంలో జరిగేటువంటి ఈ ప్రముఖ జాతీయ అంతర్జాతీయ ఆతిథ్య గ్రూపుల ఈ సమావేశాల్లో పాల్గొనవచ్చు. ఈ రుషికొండ ప్యాలెస్ వినియోగంపై ఆసక్తి వ్యక్తీకరణ ఏ విధంగా ఉన్నా కూడాను వాటి దానికి సంబంధించినటువంటి అభిప్రాయాలన్నింటినీ కూడా తెలియజేయచ్చు. ఈ వినియోగం మీద ఏదైతే ఈ ప్రజల నుంచి వచ్చినటువంటి ఏదైతే సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని మంత్రివర్గ ఉపసంఘానికి అందజేయడం జరుగుతుంది.
Okay,
ఆ తర్వాత మంత్రివర్గ ఉపసంఘము దీన్ని ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వం దాని మీద తుది నిర్ణయం తీసుకుంటుంది.
thank you Vijay Chandran.